శ్రీ గురుభ్యో నమః. నాలుగో గృహంలో రవి భగవానుడు లేదా కుజ భగవానుడు మరియు 8, 9 గృహాలలో చంద్రుడు ఆక్రమించి ఉన్నప్పుడు అగ్ని సంబంధమైన విషయం ద్వారా మార్గం సంభవిస్తుంది. సప్తమ స్థానంలో కుజుడు భగవానుడు, ఒకటవ స్థానంలో శని భగవానుడు ఉన్నప్పుడు ఆయుధం ద్వారాను అగ్ని ద్వారాను వినాశనం కలిగిస్తారు. గమనించండి, గమనించి తగిన జాగ్రత్తలు తీసుకోండి. దయచేసి మన ఛానల్ను ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటూ సెలవు.